సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు ఇలా ఆవు పేడతో ఇంటి ముందు చక్కగా కల్లాపు చల్లి ముగ్గు వేసి, అలానే గొబ్బిళ్ళ పూజ ఎలా చేసుకున్నానో, మా పెద్దలకి బట్టలు ఎలా పెట్టుకున్నానో ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందండి. మీలో ఎవరికైనా సంక్రాంతి పండగ రోజు ఏ విధంగా ఇంట్లో పూజ చేసుకోవాలో తెలియకపోతే ఈ వీడియో మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పెద్ద పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇంటి ప్రధాన గడప ముందు చక్కగా ఆవు పేడతో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా కల్లాపు చల్లుకోవాలండి. ఆ కల్లాపు మొత్తం నీట్గా ఆరిన తర్వాత బియ్యపిండితో వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం చక్కగా ముగ్గు వేసుకొని రంగులు వేసుకోవాలి. ఆ తర్వాత ఆవు పేడతో మాత్రమే గొబ్బెమ్మలు అనేది సిద్ధం చేసుకొని గొబ్బెమ్మలకి పసుపు, కుంకుమ, ఈ విధంగా గుమ్మడి పువ్వు అండి. ఈ గుమ్మడికాయ యొక్క పువ్వునే మనము గుమ్మడి పువ్వు అని అంటాము. ఈ గుమ్మడి పువ్వుతోనే మనము ఈ విధంగా గొబ్బెమ్మ పూజ అనేది చేస్తే చాలా మంచిదండి. ప్రతి ఇంటి ముందు కూడా ఈ విధంగా చక్కగా గొబ్బెమ్మలు అనేది దర్శనమిస్తూ ఉంటాయండి. ఆ గొబ్బెమ్మలకి చక్కగా నవధాన్యాలను సమర్పించి చక్కగా అగరబత్తీని ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత చక్కగా మనము గడపలకి బంతిపూలతో అందంగా అలంకరణ అనేది చేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా బంతిపూలతో అలంకరణ చేస్తేనే మనకి ఒక పండగ అనే ఫీలింగ్ అనేది వస్తుంది కదా. మేమైతే ప్రతి పండగకి కూడా చక్కగా బంతిపూలు కానీ మామిడి ఆకులను కానీ చక్కగా కడుతూ ఉంటామండి. ఈ పువ్వునే మనం గుమ్మడి పువ్వు అని అంటాము. ఈ పువ్వుతోనే గొబ్బెమ్మల పూజ చేస్తే చాలా మంచిదండి. మీకు గనక దగ్గరలో గుమ్మడి పువ్వు అందుబాటులో ఉంటే చక్కగా తీసుకొని వచ్చి ముగ్గు మధ్యలో పెట్టి ఈ విధంగా చేసుకోండి. ఆ తర్వాత మనము ఇంట్లో చక్కగా పూజా మందిరంలో ముందుగా పూజ చేసుకోవాలి. ఆ తర్వాత మన పితృదేవతలను చక్కగా పూజించుకోవాలండి. పితృదేవతలకి చక్కగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా బొట్టు పెట్టి ఆ పటానికి చక్కగా ఆ తర్వాత పూలమాలను సమర్పించి చక్కగా దీపం అనేది వెలిగించాలండి. ఆ తర్వాత వాళ్ళకి బట్టలను కూడా సమర్పించి ఆ తర్వాత వాళ్ళకి ఇష్టమైన నైవేద్యాలన్నింటినీ వాళ్ళకి సమర్పించిన తర్వాత మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి సాంబ్రాణి అనేది ఇవ్వాలండి. అలానే మనము పెద్దలకి పూజ చేసేటప్పుడు తప్పకుండా మన పెద్దల ఫోటో దగ్గర ఒక రాగి పాత్రలో నీటిని అనేది తప్పకుండా తీసుకోవాలి. మనం చేసే ఈ పితృదేవతల పూజ అనేది ఈ నీటి ద్వారానే వాళ్ళకి చేరువవుతుందండి. అలానే మనం కొబ్బరికాయ కూడా చక్కగా నివేదించి మన పెద్దల ఆశీర్వాదం అనేది తీసుకోవాలి. ఈ విధంగా మనము పూజ అంతా పూర్తయిన తర్వాత ఒక విస్తరిలో మనం చేసిన పిండి పదార్థాలు కానీ ఈ విధంగా నైవేద్యాలు కానీ కొంచెం కొంచెంగా తీసుకొని మన ఇంటి ముందు కాకులు వచ్చే ప్రదేశంలో చక్కగా ఆ ప్లేటును పెట్టినట్లయితే మన పితృదేవతలు చక్కగా ఆ కాకుల రూపంలో వచ్చి వాటిని స్వీకరిస్తారండి.
అలానే ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా మన పితృదేవతల పూజ అనేది చేసుకోవాలండి. ఈ సంక్రాంతి పండగ రోజు ఒక్కరోజు మన పితృదేవతలను పూజిస్తే ఈ సంవత్సరం మొత్తం పూజ చేసిన పుణ్యఫలం అనేది దక్కుతుంది. అలానే ఈరోజు మనము దానాలు అనేది తప్పకుండా చెయ్యాలండి. బ్రాహ్మణులకి ఈరోజు స్వయంపాక దానం చేస్తే చాలా మంచిదండి. అలానే మన ఇంటికి వచ్చిన వారికి మనం అరిసెలు కానీ, చక్రాలు కానీ, చెక్కలు కానీ ఇలా పిండి పదార్థాలన్నీ చేస్తూ ఉంటాం కదండి. ఇంటికి వచ్చిన వాళ్ళకి కొంచెం వాళ్ళకి అందచేస్తే చాలా మంచిదండి. ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళని ఖాళీ చేతులతో మాత్రం ఈరోజు బయటకు పంపించొద్దండి.